వచ్చిన తర్వాత గ్రామాలనే నా రైతు సోదరులు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూసి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక, ఉన్న షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేసిన తర్వాత ఈ పుణ్యాత్ములు నిజాం సాగర్కి వెళ్ళి కూడా నీళ్లు కిందికి ఇవ్వలేక అవన్నీ బాధలు చూసి మన మన ప్రజాస్వామ్యంలో అందరికంటే రెస్పాన్స్ నా మహిళా సోదరులు వాళ్ళకు ఒక జిమ్మేదారు ఉంటుంది, ఇంటి బాధ్యత వాళ్ళే కాపాడుతారు. కాబట్టి ఇటువంటి పార్టీలని పక్కన పెట్టకుంటే మా పిల్లల భవిష్యత్తు బాగుండదన్న ఉద్దేశంతో మన మేనిఫెస్టో చూసిన తర్వాత అటువంటి వాళ్ళని దూరం పెట్టాలి అని నేను నేను చెప్తా ఉన్నాను నా మహిళా సోదరులకు. ఈ పుణ్యాత్ములు వచ్చినాక రోజు వాడే దాంట్లో గ్యాస్ సిలిండర్ ఫోర్ హండ్రెడ్ ఉంటే ఇప్పుడు పన్నెండు వందలు, ఆయిల్ ఉప్పు పప్పులు టూ హండ్రెడ్ పర్సెంట్ గత తొమ్మిది సంవత్సరాల్లో పెరిగాయి. అదేవిధంగా పెద్ద మనుషులకు రెండు వేల పెన్షన్ ఇచ్చినట్టే కానీ మాకు ఎక్కడ సరిపోతుందని బాధపడతా ఉన్నారు. ఆ రెండు వందలు ఇచ్చినప్పుడే బరకతుండే అని చెప్తా ఉన్నారు. దాన్ని మేము నాలుగు వేలు ఒకటే ఇంట్లో అత్తకు నాలుగు వేలు, కోడలకు ముప్పై నలభై సంవత్సరాలు ఉన్నా ఆ అమ్మాయికి కూడా రెండు వేలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పుణ్య మనం ప్యాన్ వేసుకోవాలన్నా భయపడే విధంగా చేశాం. కరెంటు ఛార్జీలు చాలా పెంచారు. మీ అందరి అభిప్రాయం మేరకు రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఒక రూపాయి కట్టక అవసరం లేదు కరెంటు ఫ్రీ అని చెప్తా ఉన్నా. నా మహిళా సోదరిమణులకు ఎక్కడ పోయినా బస్సులో ఫ్రీ అని చెప్తా ఉన్నా.
చదువుకున్న విద్యార్థులకు ఇక్కడ ఉన్నారు నా అమ్మాయిలకు ఈ దరిద్రులు గత తొమ్మిది సంవత్సరాల నుంచి గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వాళ్లకు ప్రభుత్వాల వేకెన్సీ ఉన్నా ఆ జాబులు ఇవ్వక రోడ్ల పైన తిరుగుతా ఉన్నారే. వాళ్ళ బాధలు చూసి రేపు ఇమీడియట్ వన్ ఇయర్ లోపల ఒక లక్ష ఉద్యోగాలు ఫిలప్ చేస్తామంటున్నాం. వాళ్ళకి ఇబ్బంది కాకుండా నెలకు నాలుగు వేలు వాళ్ళకు ఫోర్ నాలుగు వేలు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఈ కేసీఆర్ చెప్పాడు, వేకెన్సీస్ అట్లనే పెట్టి నిరుద్యోగులకు మూడు వేలు అన్నాడు, ఇప్పటికి ఇంకా ఇవ్వలేదు. రైతులకు రుణమాఫీ చేస్తామన్నాడు, ఇప్పటికి ఇవ్వలేదు. ఈ పుణ్యాత్ముడు చేయబట్టి మన వ్యవస్థనే చనిపోయింది. ఎస్, మేము మనము కాంగ్రెస్ పార్టీ ఉండగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే మన వ్యవసాయాలు బాగున్నాయి. ఇప్పటి వరకు ముప్పై రెండు పంటలు పండించుకున్నాం. దాంతో అభినందిస్తూ తప్పనిసరిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో పిల్లలకు ఉద్యోగాలు కానీ, రైతులకు రుణమాఫీ కానీ, పండించిన పంటకు కేవలం ఇరవై రెండు వందలు కాకుండా బోనస్ గా క్వింటాలకు ఐదు వందల రూపాయలు పేరు బోనస్ ఇస్తా ఉన్నాం. అంటే పదిహేను వేలు పదివేలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫర్టిలైజర్స్ పెంచారు, మందు సంచుల ధర పెంచారు, స్ప్రే చేసేది పెంచారు. ఆ బాధను చూసి రైతులను కాపాడాలన్న ఉద్దేశంతో డిసిషన్ తీసుకున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఉద్యోగాలు ఇద్దాం, రైతులను కాపాడదాం, మంచి సీడ్ ఇద్దాం. మీరు అరవై టన్నులు తీసుకోమంటే షుగర్ ఫ్యాక్టరీ కూడా కొత్త స్టార్ట్ చేద్దామని చెప్తాము. ఇవన్నీ మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ధైర్యంగా ఉండండి. మేము మీ మామయ్య గారు ఏజ్ అయినా భగవంతుడు మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని కొద్దిగా శక్తిని ఇచ్చాడు. ఆ శక్తితోనే తిరుగుతా ఉన్నాను. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా?
తప్పకుండా వస్తుంది, వస్తుంది.
వస్తుంది. ఈ పనులన్నీ చేసుకుందాం అని చెప్తూ మీ అందరికీ అభినందిస్తాను రైతుల సోదరులకు.
సుదర్శన్ రెడ్డి గారు మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. సుదర్శన్.